రే లాస్ట్ చూడండి, లాస్ట్ చూడండి. రే చూడు, సిరి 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 హాయ్. వెళ్దామా? పదండి. పద, స్లోగా పదండి. రే ఇక్కడ చూడండి ఒకసారి ఇద్దరు. అట్లే ఇట్లే. రే ఇక్కడ చూడరా. రే రే ఇట్లా చూస్తా వెనక్కి పండి, ఇట్లా చూస్తా వెనక్కి పదండి. చూడండి ఇద్దరు బాగుండదు. వెనక్కి పదండి, అట్లే అట్లే పదండి, అట్లే అట్లే వెనక్కి స్లోగా స్లోగా మూవ్ అవ్వండి. బ్యాక్ వెళ్ళండి, నేను చెప్తా, బ్యాక్ వెళ్ళండి ఇంకా. అంతే అట్లే ఒకసారి దేవుడి దగ్గరికి కొంచెం వెనకాల. అంతే అంతే అట్లే. ఇంకా చూడండి ఇట్లా నా కళ్ళు చూడండి, నా కళ్ళు చూడండి, నా కళ్ళు చూస్తా పదండి, నేను చెప్తా. అటు వెనక్కి పదండి, ఇంకా వెనక్కి పదండి, వెనక్కి పదా. ఆ దేవుడి దగ్గర పోయి దండం పెట్టుకోండి, మళ్ళీ కట్ చేస్తా. అక్కడ దేవుడి దగ్గర, దేవుడి దగ్గర చూడండి, వీడియో తీస్తా, అక్కడ ఉండండి. ఆ దేవుడి దగ్గర దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి. చూడు చూడు ఖుషి సిరి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడరా సిరి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడండి, చూడు. స్మైలీ స్మైల్ బాగా, హెడ్ హెడ్ కనపడాలి అది. దేవుడు దండం పెట్టుకోండి. కూర్చోండి మేడం, కూర్చోండి, మీరే కూర్చోండి, మీరే కూర్చోండి.
అట్లే ఉన్నాయి. హాయ్ చెప్పండి. ఓకే, మళ్ళీ స్మైల్. ఇప్పుడు చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
Very good.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఓకే, ఇక్కడ ఇక్కడ దేవుడు ఇక్కడ పెట్టుకోండి.
మన దేవుడు ఓయో దేవుడు వాళ్ళే మామ అంతి చూడు, ఉంది చూడు వాళ్ళ దేవుడి దగ్గర. ఇంకా అన్ని స్టిక్కర్స్ ఉన్నాయి కదా దాంట్లో.
అవునన్నా.
మన మనం తెచ్చింది.
ఇది చూడండి, రే రే, ఒకసారి చూడండి క్లైమాక్స్.
జై బోలే గణేష్ మహారాజ్.